ఓకే అదేవిధంగా నాలుగు ఐటమ్ నియోజకవర్గ జిల్లా ప్రణాళికలు సమన్వయం సార్ ప్రణాళికలు అభ్యర్థిగా ఛార్జిస్తారు ఈ సెవెన్ పెట్టడం జరిగింది ఇప్పటివరకు ఎప్పుడు కూడా ఇలా జరగలేదు ఇది ఫస్ట్ టైం అనుకుంటున్నాం ఎందుకంటే టూ థౌసండ్ ట్వంటీ కూడా పెట్టడం జరిగింది ఒకటి ఈ వెబ్సైట్ ఉంది సార్ డాక్టర్ ఈ యొక్క మన సెక్రటై రావందరూ వాళ్ళు లాగిన్ చేస్తుంది సార్ వాళ్ళకి ఈ మెంబర్ మన ఫెక్చర్ మన యొక్క ఈ యొక్క ఫైవ్ మెంబర్స్ ఉన్నాయి ఆ ముందు కరెక్ట్ గారి యొక్క ఆదేశం సార్ ఈ సెక్రటేరియాస్ మంత్ టపే కనుకోండి సార్ ఎవరైతే సరైన అవకాశాలు దొరకక ఇంకా పేదరికానికి పేదరిక దారి దిగులు ఉన్నాయో వాళ్ళు బంగారు కుటుంబాలు వారిని మళ్ళీ వాళ్ళకి ఇచ్చేటువంటి పథకాలు ఇస్తూనే అవి కాకుండా ఎవరైతే సమాజంలో కష్టపడి పైకి వచ్చి నాలుగు రూపాయలు సంపాదించుకున్నటువంటి కుటుంబాల వారు లేకపోతే వ్యక్తులు లేకపోతే సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని మనం మార్గదర్శులు అంటున్నారు ఇప్పుడు ఈ మార్గదర్శుల్ని ఈ బంగారు కుటుంబాలని లింక్అప్ చేయడం ఎలాగా వాళ్ళకి కుటుంబాలను దత్తం తీసుకుని వాళ్ళని అప్లిఫ్ట్ చేయడం ఎలాగా ఈ అంశాల మీద ఇప్పుడు దృష్టి పెట్టుకున్నారు అంటే ఒక పక్కన రెగ్యులర్ రొటీన్ గా జరిగేటువంటి గవర్నమెంట్ వెల్ఫేర్ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తూనే మరో పక్కన ప్రభుత్వం కాకుండా ప్రైవేట్ రంగంలో అందుకే దీన్ని పార్టీ పెట్టుకున్నారు కాబట్టి ఇండివిజువల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రభుత్వానికి సమంధం లేదు లేకపోతే వాళ్ళు ఏంటంటే వాళ్ళు కష్టపడి పైకి వచ్చి కొంత డబ్బు సంపాదించుకుని కొంత ఉన్నత స్థానంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు సమాజం నుంచి ఎదిగి ఆ స్థాయికి వచ్చారు కాబట్టి వాళ్ళు తమ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఏదైతే ఉందో దాన్ని పది మంది పేదలకు వచ్చి పెట్టి వాళ్ళని దర్శనం తీసుకుని వాళ్ళని మంచిగా తయారు చేయడానికి ఈ స్కీమ్ స్కీమ్ని ముఖ్యమంత్రి గారు డిజైన్ చేశారు ఇది చాలా క్రూషియల్ మనకి అందుకే మీకు ఎంతమంది మన బంగారు కుటుంబాలు వచ్చినాయి ఎంతమంది మార్గదర్శి వచ్చినాయి ఒక్కొక్క మార్గదర్శి ఎన్ని బంగారు కుటుంబాలని వాళ్ళు అడాప్ట్ చేసుకోగలుగుతారు ఎలా టేకప్ చేయగలుగుతారు ఇవి ప్రధానంగా మనం ఈ రాబోయే రోజుల్లో చేయాల్సిన కార్యక్రమం దీని మీదే కాన్స్టిట్యున్సీ యాక్షన్ ప్లాన్ ఉంటుంది అదేవిధంగా జిల్లా యాక్షన్ ప్లాన్ ఉంటుంది స్టేట్ లెవెల్ యాక్షన్ ప్లాన్ ఉంటుంది ఇవన్నీ ఎక్సర్సైజ్ మీరు అందరూ పార్టిసిపేట్ చేసుకోవాలి చేసుకున్న మీద మీకు అందరికీ ఐడియా ఉన్నట్టుంది ఇవాళ మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా ప్రధానంగా పీ ఫోర్ ని మనం ఇంప్లిమెంట్ చేయడానికి వాట్ ఈస్ ది యాక్షన్ ప్లాన్ అవైలబుల్ విత్ అస్ అది మనం బాగా హైలైట్ చేసి దాన్ని ప్రధానంగా మనం బయట స్పెషల్ మీరు అందరికీ తెలిసే అవకాశం మనం ఈ దీని మీద యాక్షన్ ప్లాన్ ఎలా చేయబోతామో ఏ రకంగా చేయబోతాం ఇది ఎలా ఇలా మీటింగ్ పెట్టుకోవటం ఈ మీటింగ్ లో డిస్కస్ చేయటం ఆ అంశాలని గవర్నమెంట్ తెలియజేయడం అనేది ఒక మ్యాండేటరీ ప్రోగ్రామ్ ఇది మామూలుగా ఖచ్చితంగా జరగాల్సిన ప్రోగ్రామ్ ఇక్కడ మన అందరం కలిసి కూర్చొని ఒక ఆలోచన చేసి అల్టిమేట్గా ఎవరెవరు మన బంగారు కుటుంబాలు ఐడెంటిఫై అయ్యాయి ఎవరు మనకి మార్గదర్శులుగా మనం ఐడెంటిఫై చేయగలిగాము వాళ్ళు ఎంతమంది కుటుంబాలు తీసుకుంటారు మనకి మామూలుగా ఇండస్ట్రీస్ అన్ని తీసుకుంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది ఎక్కువ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో వాళ్ళు దగ్గర ఉన్నటువంటి లాభాల నుంచి మన గ్రామానికి సంబంధించు లేకపోతే మండలానికి సంబంధించు వైద్యానికో లేకపోతే విద్యకో వీటికి సంబంధించి వాళ్ళు కొంత ఇవ్వగలుగుతారు ఇక్కడ అలాగే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కాదు అదేవిధంగా గవర్నమెంట్ వెల్ఫేర్ స్కీమ్స్ కాదు ఇండివిజువల్గా ఉన్న వాళ్ళు కూడా మేము పలానా కుటుంబం మా దృష్టిలో ఉన్నటువంటి కుటుంబం పేదరికంలో ఉంటాయి వాళ్ళు పేదరికంలో ఉన్నాం కాబట్టి మేము మా తెలివితే ఉన్నా కూడా ఎదగలేకపోతున్నాం మేము పైకి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి కుటుంబాన్ని వాళ్ళు ఐడెంటిఫై చేసుకుని ఐడెంటిఫై చేసుకున్నటువంటి కుటుంబాన్ని వాళ్ళు చదివించడం కానీ వాళ్ళ లైఫ్లో స్థిరంగా నిలబడడానికి వీలుగా కానీ వాళ్ళు ఏ సపోర్ట్ ఇస్తారు దీనికి ఒక ప్లాట్ఫామ్ని తయారు చేయడానికి పీలు